అందరికీ నమస్తే అండి. పథకాలు ఆపేస్తున్నారు, మేము పేదలకు మేలు చేయాలనుకుంటున్నాము, కానీ ఈ ఈ పెత్తందారులు ఈ కుట్రదారులు ఆపేస్తున్నారు, పేదలకు మేలు జరగనివ్వట్లేదు. సంక్షేమ పథకాల బటన్లు మేము నొక్కుతున్నా మీ అకౌంట్లో డబ్బులు పడాల్సింది వీళ్ళు ఆపేస్తున్నారు. ఇది వైసీపీ చెప్తున్న వెర్షన్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్న మాటలు ఇవి. ఈ వెర్షన్ ఇది. ఈసీ కరెక్ట్గా సమాధానం చెప్పింది. మీరు ఎప్పుడు బటన్లు నొక్కారు, ఎప్పుడు డబ్బులు వేస్తామంటున్నారు ఒకసారి ఆలోచించండి. బటన్లేమో కొన్ని నెలల ముందు నొక్కారు, రెండు మూడు నెలల ముందు బటన్ నొక్కారు, కానీ ఇప్పుడు వరకు అకౌంట్లో డబ్బులు పడలా. సో అది మీ తప్పు. సాధారణంగా డీబీటీ స్కీ ఈసీ చెప్పిందే, డీబీటీ స్కీమ్స్ అంటే ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లో అకౌంట్లో డబ్బులు పడాలి. సో మీరు మార్చి ఒకటో తేదీన బటన్ నొక్కారంటే మార్చి మూడో తేదీలోగా డబ్బులు పడాలి. అది మీ తప్పు, మీరు డబ్బులు వేయలేదు. అప్పుడు వేయకుండా ఇప్పుడు ఎలక్షన్ల ముందు వేస్తానంటున్నారంటే ఇది కరెక్ట్ కాదు, కాబట్టి మేము ఒప్పుకోం, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత రోజు మీరు డబ్బులు వేసుకోండి అని చెప్పి ఈసీ స్పష్టంగా సమాధానం చెప్పింది. నిజమే కదా. ఏమంటే మార్చి ఒకటో తేదీన నొక్కిన బటన్కి ఇప్పుడు డబ్బులు వేయడం ఏంటండి? డీబీటీ స్కీమ్స్ అంటే ఏంటండి? Direct beneficiary transfer. దానికి ఆయన బటన్ నొక్కాడు అంటే ఇమీడియట్గా బ్యాంకుల నుంచి డబ్బులు వెళ్ళాలి, ఒకటి రెండు రోజుల్లో వెళ్ళిపోవాలి. అప్పుడు వేయకుండా పోలింగ్కి రెండు రోజుల ముందో పోలింగ్కి నాలుగు రోజుల ముందో మేము డబ్బులు వేస్తాము మీరు ఒప్పుకోండి అంటే ఎందుకు ఒప్పుకుంటారండి? ఇది కుట్ర కాదా? ఇది అబద్ధం కాదా? ఇది తప్పు కాదా? ఇది మోసం కాదా? సో ఇటు వీళ్ళు చేసిన మోసాలకి వీళ్ళు చేసిన అబద్ధాలకి ఈసీ ఒప్పుకోమంటున్నారు. ఈసీ ఒప్పుకోకపోతే ఈసీ మంచిది కాదు, ఈసీ కూడా పెత్తందారు అని వాళ్ళ మీద అటాక్ చేస్తున్నారు. ఏది న్యాయం ఒకసారి ఆలోచించండి. నేను ఇక్కడ మీరు అనుకోవచ్చు, మీరు నాన్న నువ్వు అన్ని వైసీపీకి వ్యతిరేకంగా చేస్తామని మీరు అనుకోవచ్చు. ఏం చేస్తాం చెప్పండి, పరిస్థితులు అలా వస్తున్నాయి, సబ్జెక్టులు అలా వస్తున్నాయి. మార్చి ఒకటో తేదీన బటన్ నొక్కి మే ఏడో తేదీ ఎనిమిదో తేదీ వరకు డబ్బులు వేయకపోవడం తప్ప రైటా? ఆలోచించండి. డీబీటీ స్కీమ్ అంటే ఏంటి? Direct beneficiary transfer. దానికి బటన్ నొక్కిన వెంటనే డబ్బులు వెళ్ళాలా వద్దా? మరి మార్చి ఒకటో తేదీని నొక్కిన బటన్కి రెండో తేదీనో మూడో తేదీనో నాలుగో తేదీనో ఐదో తేదీనో వెళ్ళాలిగా డబ్బులు, వెళ్ళలేదు కదా. మరి తప్ప కాదా? అంటే వైసీపీ ఒక ప్లాన్ వేసింది, ఎన్నికలకు ముందు డబ్బులు వేద్దాము అకౌంట్లలో, అది మనకు ఫేవర్గా మారుద్ది అని ప్లాన్ వేసింది. వాళ్ళు వేసిన ప్లాన్ ఈసీ గమనించి అడ్డు చెప్పింది వద్దు అని. సో మరి ఇప్పుడు అర్థమైంది కదా ఎవరిది ప్లాను, ఎవరిది కుట్ర, ఎవరిది ఇది అనేది. రాష్ట్రంలో సంక్షేమ పథకాల డబ్బు జమపై ఎన్నికల సంఘం కీలక నిర్ణయం తీసుకుంది. ఎన్నికలు పూర్తయ్యే వరకు డబ్బు జమను వాయిదా వేసింది. ఎన్నికల కోడ్ కంటే ముందే ఈ పథకాలకు సంబంధించి జగన్ బటన్ నొక్కారని, డీబీటీ స్కీమ్ కింద ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లోనే డబ్బులు జమ కావాలని, కానీ కొన్ని నెలల ముందే బటన్లు నొక్కినా ఎందుకు బదిలీ చేయలేదని ప్రశ్నించింది. ఎన్నికలు పూర్తయ్యాకే డబ్బులు జమ చేసేలా మార్గదర్శకాలు ఇస్తామంది.
కరెక్టే. నాకైతే ఈ విషయంలో ఈసీ వైపే న్యాయం కనిపిస్తుంది. ఎందుకంటే డీబీటీ స్కీమ్స్ అనేవి ఎప్పుడు మనం బటన్లు నొక్కామో అప్పుడు ఇవ్వాలి. అప్పుడు ఎప్పుడో బటన్లు నొక్కేసి మేము ఇప్పుడు వేస్తామంటే కుదరదు, అది తప్పు, అది నైతికత కాదు. సో అందుకే ఈసీ అడ్డు చెప్పింది. ఒకసారి దీనిలో చదువుకున్న వాళ్ళు, పెద్దోళ్ళు, చిన్నోళ్ళు అందరూ ఆలోచించండి. అదే మన రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయం అదే. వాళ్ళు ఏం చేస్తే అది కరెక్ట్, వాళ్ళు చేసింది బాబు కరెక్ట్ కాదండి అలా చేయొద్దు అని చెప్పిన వాళ్ళేమో దుర్మార్గులు, దుష్టులు, టీడీపీ వాళ్ళు, కమ్మోళ్ళు, ఎల్లో వాళ్ళు. దీని నుంచి బయటపడాలి అర్జెంటుగా మన రాష్ట్రం దీని నుంచి బయటపడాలి. ఎవరు అధికారంలో ఉన్న పర్లా, ఎవరు సీఎంగా ఉన్న పర్లా, ఇటువంటి దరిద్రం నుంచి మనం బయటపడితే చాలు. Thank you.